బెంగళూరులో మరో ఫ్లైఓవర్ వాహనదారులకు అందుబాటులోకి వచ్చింది. దీంతో నగరవాసుల ట్రాఫిక్ కష్టాలకు కాస్త ఉపశమనం లభించింది.
దక్షిణాదిలో ఫస్ట్ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ బెంగళూరు నగరంలో ప్రారంభమైంది. సిటీలోని రాగిగూడ నుంచి సెంట్రల్ సిల్క్ బోర్డ్ జంక్షన్ వరకు మొత్తం 3.3 కిలోమీటర్ల పొడవైన ఈ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ను 449 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, రవాణా మంత్రి రామలింగారెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు, అధికారులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఎగువ డెక్లో ఎలివేటెడ్ మెట్రో కారిడార్, దిగువ డెక్లో వాహనాల రాకపోకలకు రహదారి నిర్మించారు. ఈ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ తొలి దశలో ర్యాంప్ ఏబీసీ నిర్మాణం ఈ ఏడాది మే నాటికి పూర్తయింది. మిగతా రెండు ర్యాంపులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తవుతాయని అధికారులు తెలిపారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఇదే మొట్టమొదటి డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్. ఇలాంటి ఫ్లైఓవర్లు ప్రస్తుతం ముంబై, జైపూర్లో మాత్రమే ఉన్నాయి. దేశ IT రాజధాని బెంగళూరు నగరంలో వాహనదారుల కష్టాలు వర్ణనాతీతం. వర్షాలు కురిసినప్పుడు ఇరుకైన రోడ్లు, లెక్కలేనన్ని వాహనాలతో కిలోమీటర్ దూరం ప్రయాణించడానికి గంటల సమయం పడుతుంది. సిల్క్ బోర్డ్ జంక్షన్ వద్ద పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఈ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ అందుబాటులోకి రావడంతో ట్రాఫిక్ కష్టాల నుంచి బెంగళూరు వాసులకు కొంతమేర ఉపశమనం కలగనుంది.